అందరికీ నమస్కారం. Welcome to my channel Khammam Kings. నేను మీ అన్వర్ పాషా. ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తల విశ్లేషణ గురించి ఒక విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. పత్రికలు అంటే మన రాష్ట్రంలో దాదాపు 4-5 పత్రికలు ఉన్నాయి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రభ, ఇతర పత్రికలు ఉన్నాయి. ఏ పత్రికలు ఉన్నా కూడా ప్రతిపక్షంగా ప్రవర్తించాలి పత్రికలు. మెయిన్ ఏ పత్రిక ఉన్నా కూడా ప్రతిపక్షంగా అంటే ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలన్నీ కూడా ఎండగట్టాలి. పత్రిక విధానమే అదనమాట. ఏంటంటే ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని వెలికి తీసి ప్రభుత్వం దృష్టికి, జనాల దృష్టికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా ఏదో ఒక మార్గం చూపించటం పత్రికల విధి విధానాలు అన్నమాట. పత్రికలు చేయాల్సిన పని అది. ఇప్పుడున్న కాలంలో ప్రజెంటు పత్రికలు కంప్లీట్గా కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఎక్కువ వార్తలు వస్తున్నాయి అన్నమాట. ఏ పత్రిక చూసుకున్నా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా వార్తలు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఆ విషయం ఆల్రెడీ మనం చాలామంది తెలుసుకుంటున్నాం. కానీ ఎప్పటికైనా మారాలి. మారి మన ప్రజలకు ఏం అవసరం ఉన్నాయి, ఎక్కడ ఏం సమస్య వస్తుంది, లంచాలు ఎక్కడ తీసుకుంటున్నారు, రోడ్లు ఎక్కడ బాగులేవు, ఇతర అధికారులు ఎక్కడైనా అలసత్వం వహిస్తున్నారా, లేకుంటే ఎక్కడైనా వేరే ఏ సమస్యలు ఉన్నాయనేది వాటిని బయటికి తీసుకొచ్చి ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఒక అడుగు వేసినట్లయితే పత్రికలకి అంటే మీడియాకి కొద్దిగా ప్రాచుర్యం వస్తుంది. అంతేగాని అధికార పార్టీకి అనుకూలంగా మాట్లాడి అనుకూలంగా వార్తలు రాయొచ్చు. అధికార పార్టీ చేసే మంచి పనులన్నిటికీ అనుకూలంగా రాయొచ్చు. ఎట్ the same time అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడెక్కడైనా సమస్యలు ఉన్నాయి, ఎక్కడైనా ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ ఏమన్నా ఇబ్బంది అవుతుందా ప్రజలకి, అవి బయటికి తీసి వాటిని ప్రజల దృష్టికి తీసుకొని రావటం ముఖ్యమైన లక్ష్యం అన్నమాట. ఆ విషయాన్ని మర్చిపోయి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళకి అనుకూలంగా రాసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొని రావాలని చెప్పని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. Thank you.